మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం ఆనుకుని అల్పపీడనం కొనసాగుతోందని విశాఖ వాతావరణ శాఖ ముఖ్యాధికారి కే వి ఎస్ శ్రీనివాస్ చెప్పారు. ఇది ఉత్తర దిశగా ప్రయాణం చేసి 9వ తేదీ నాటికి వాయువ్య బంగాళాఖాతంలో, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్లో తీర ప్రాంతాల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ ప్రభావంతో రాగల 24 గంటల్లో కోస్తాంధ్రకు విస్తారంగా వర్షాలు పడతాయని అన్నారు. అల్లూరి పార్వతీపురం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రేపు ఏలూరు, శ్రీకాకుళం, అల్లూరి పార్వతీపురం జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. కోస్తా తీరం వెంబడి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించారు.
నిన్నటి రోజున ఏర్పడిన అల్పపీడనం అది ప్రస్తుతం అది నిన్నటి రోజున west central and adjoining north west Bay of Bengal ఏర్పడిన అల్పపీడనం అది ప్రస్తుతం ఈరోజు ఉదయానికి central and adjoining north Bay of Bengal వద్ద నెలకొని ఉంది. అది స్లోలీ నార్త్వర్డ్స్ ట్రావెల్ చేస్తూ 9th సెప్టెంబర్కి north west Bay of Bengal and దానికి దగ్గరలో ఉన్నటువంటి Gangetic West Bengal and Orissa and Bangladesh కోస్ట్కి సమీపానికి చేరుకుంటూ అది వాయుగుండంగా బలపడేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం గుర్తిస్తున్నాం. ఇది క్రమేపీ వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ Gangetic West Bengal and north Orissa and Jharkhand and adjoining north Chhattisgarh వైపు నెక్స్ట్ సబ్సిక్వెంట్ 3 to 4 డేస్లో వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ కండిషన్స్ దృష్ట్యా, అలాగే మాన్సూన్ స్ట్రాంగ్ మాన్సూన్ కండిషన్స్ దృష్ట్యా కూడా మన కోస్తా జిల్లాల్లో కూడా పలు ప్రాంతాల్లో ఇటు both south coastal Andhra Pradesh and north coastal AndhraPradesh కూడా మోడరేట్ రైన్స్ విత్ 1 or 2 ప్లేసెస్లో భారీ వర్షం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం ఈ రోజు వరకు అయితే నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు. అవి ముఖ్యంగా అయితే భారీ వర్షాలు అయితే అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ ఈ జిల్లాలకు అయితే భారీ వర్ష సూచన ఉన్నట్టుగా చెప్తున్నాం. అలాగే రేపటి రోజు కూడా మరికొన్ని జిల్లాలకి ఏలూరు, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ జిల్లాలకు కూడా భారీ వర్షం వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టు చెప్తున్నాం. అలాగే నెక్స్ట్ కమింగ్ 3 to 4 డేస్లో కొన్ని జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షం కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్లో మనం చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రాంగ్ మాన్సూన్ కండిషన్స్, అలాగే తీరం వెంబడి బలమైన ఈదురుగాలుల ప్రభావం చేత ఎంటైర్ కోస్ట్లో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా నెక్స్ట్ కమింగ్ 3 డేస్ వరకు కూడా వేటకు వెళ్ళవద్దని మనం చెప్తున్నాం. ఎందుకంటే central Bay of Bengal and adjoining north west Bay of Bengal, ఇటు మనకి కింద భాగంలో ఉన్నటువంటి south west Bay of Bengal వీటన్నిటి కూడా కొంచెం ఈ ఈదురుగాలుల ప్రభావం ఉండటం చేత కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా నెక్స్ట్ కమింగ్ 3 డేస్ వరకు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడనం దృష్ట్యా కూడా గడిచినటువంటి 24 గంటల్లో కూడా ఒక మాసం నుంచి భారీ వర్షాలు రికార్డ్ అవ్వడం జరిగింది కొన్ని చోట్ల. ముఖ్యంగా అత్యధికంగా అయితే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి జిఎం బల్సలోను, అలాగే నెక్స్ట్ అనకాపల్లిలోను 7 సెంటీమీటర్లు అత్యధికంగా నమోదైంది. అలాగే మరికొన్ని చోట్ల పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మాచర్ల, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి గజపతి నగరం, నెక్స్ట్ శ్రీకాకుళంలో టెక్కలి, మరికొన్ని చోట్ల 6 సెంటీమీటర్లు కూడా వర్షపాతం అలా నమోదైంది. చాలా చోట్ల అయితే 2 to 3 centimetres వర్షపాతం కూడా నమోదవడం మనం చూస్తున్నాం. ఇది ప్రస్తుతం వరకు ఉన్నటువంటి వాతావరణ సమాచారం.